లడ్డూ ఒక ఎలా ఉందో ఒక్కసారి చూడండి ఇంత ఎంతో మెత్తగా ఉండాల్సిన లడ్డు ఇటు చేత్తో వచ్చినా కానీ ఏం కావట్ల నీకు ఇదివరకు పాత గత ప్రభుత్వాల్లో లడ్డు ఒకసారి ముట్టుకుని ఇట్లా అంటే మెత్తగా పడిపోతుంది కానీ ఈ లడ్డుని దండం పెట్టుకుని నేను వేస్తున్నాను ఎందుకంటే మీకోసం ఒక్కసారి నుంచి సిరే కింద పడేసినా కానీ లడ్డు ఎటువంటిది జరగదు చూడండి ఇలాగే ఉంది ఇంత గట్టిగా ఉంది ఈ లడ్డు అంటే ఇది క్రికెట్ బాలా లేకపోతే లడ్డూ అని నేను మిమ్మల్ని అడుగుతున్నా మా ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న లడ్డును కూడా ఒకసారి మీకు నేను చూపెడుతున్నా పెద్ద జీడిపప్పు ఉంది ఒకసారి మీరు చూడండి ఇదివరకు లడ్డు నేను చూపెట్టినప్పుడు జీడిపప్పులు అసలు లేనే లేవు ఎక్కడో జీడిపప్పు ఉంది ఎక్కడో జీడిపప్పు ఉంది ఎక్కడో జీడిపప్పు ఉంది ఇక్కడ ఒక కిస్మిస్ ఉంది ఈ పైన యాలకులు ఉంది ఒక్క జీడిపప్పు కూడా కనపడలేదు అది ఆ వీడియోలో మీకు నేను చూపెట్టాను ఇవాళ చిన్న లడ్డులోనే దగ్గర దగ్గర ఐదు ఆరు జీడిపప్పులు ఉన్నాయి కిస్మిస్లు ఉన్నాయి యాలకులు ఉన్నాయి నాణ్యమైన లడ్డుగా ఇది పట్టుకోగానే మనకు ఒక మెత్తగా తగులుతోంది నెయ్యి అంటుంది పాత లడ్డులో నెయ్యి అంటేది కాదు డ్రైగా ఉండేది చాలామంది కంప్లైంట్ అదే చేశారు ఈ లడ్డుని మనం ఇలా కేస్తే ఇదిగోండి ఈ లడ్డు చూడడం మొత్తం పిప్పిదైపోయింది ఒకసారి మీరు చూసుకోండి ఇది ఇది ఇవాళ ఉన్నటువంటి లడ్డు పరిస్థితి నేను దేవుణ్ణి క్షమించమని కోరుతున్నా